హిందువులను మత మార్పిడి చేయడం గాని, వారి విశ్వాసాలను తగ్గించి చూపడం గాని మా ఉద్దేశం కాదు. మా ఉద్దేశం కాదు. హిందూ పేరుతో కనిపిస్తూ హిందూ మత సారాన్ని పాటించని కొంతమంది వలన మోసపోతున్న మా హిందూ సోదరులు సోదరీమణులకు నిజం తెలిసేలా చేయాలనే చిన్న ప్రయత్నం ఇది. క్రీస్తు ప్రేమతో, శాంతితో వారికి వెలుగును చూపించాలనే మా ఆశయం. లలిత్ కుమార్, దువ్వాడ శివప్రసాదులను పిచ్చి కుక్కలుగా గుర్తించిన హిందువులారా, మీరు నిజమైన వెలుగు చూశారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు మన హృదయాలు భారంతో నిండిపోయినవిగా ఉన్నాయి. ఎందుకంటే దేవుని పేరును ఉపయోగించి అసత్య మార్గాలలో నడిచే వారిని మనం చూస్తున్నాము. తమని దేవుని సేవకులమని చెప్పుకునే వారిలో కొందరు లలిత కుమార్ మరియు దువ్వాడ శివప్రసాద్ లాంటి వారు మాయ చేసి, బ్లాక్మెయిల్ చేసి, వీరి అత్యాశతో, ధన దాహంతో అరవై లక్షల డబ్బును కోరిన వీడియోస్ను ఇవాళ యూట్యూబ్లో చూస్తున్నాము. ప్రజలను భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి వారి మనస్సులు కుంగిపోయేలా చేయడం అంతకంటే పెద్ద దుర్మార్గం. ఈ రకమైన దుశ్చర్యలు ఇప్పుడు బహిరంగంగా వెలుగు చూస్తున్నాయి.
అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
కొద్దిగా పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
ఇది భయంకరమైన సత్యం. వారు చీకటిలో చేయు కార్యములు నిందించదగినవి, అవి గూర్చి చెప్పుట కూడా అవమానకరం. ఎఫెసీయులకు ఐదు పన్నెండు. మన సమాజంలో దేవుని భయము లేని వారు పవిత్రత పేరు మీద ప్రజలను భయపెట్టి మాయ చేసి ముడుపులు కొల్లగొట్టే స్థితికి వచ్చారు. వాళ్ళు దేవుని సేవకులు కాదు, వారు సైతానుని పనివాళ్లు. ప్రజలను భయపెట్టి డబ్బులు గెలవడం ఇది దోపిడీ మాత్రమే కాదు, అది ఆత్మలపై హింస. ఇది దేవుని ముందు నేరం. దేవుని మనసు చూడగలవాడు మన ఉద్దేశ్యాలు తూలక చూడగలవాడు. ఒకటి సమూయేలు పదహారు ఏడు వచనం. ఇప్పటికైనా హిందువులు మేల్కొనాలి. దుర్మార్గపు తెరల వెనక దాగిన చెడు పనులు బహిరంగమవుతున్నాయి. యెహోవా న్యాయమైన వాడు, ఆయనకు న్యాయమైన కార్యములే ఇష్టము. మెలకువగా నడుచువాడు ఆయన ముఖమును చూడును. కీర్తనలు పదకొండు ఏడు.
ఇవాళ మన మది వంచకుల చేతిలో పడిపోయింది. బైబిల్ చెబుతుంది, మీ మధ్య బోనెలను ధరించిన గొర్రెల వేషధారులైన పిచ్చి కుక్కల నుండి జాగ్రత్త పడండి, వారు లోపలికి వలనపు నరులు. మత్తయి ఏడు పదిహేను. వారు సనాతన ధర్మం పేరిట పరమేశ్వరుని పేరునే వాడుకుంటున్నారు. కానీ ఆ పేరుతో చేసే పనులు దేవుని గుణాన్ని ప్రతిబింబించడం లేదు. చిల్లర దొంగల్లా నీతి న్యాయం లేదు, ప్రేమ లేదు. మన హిందూ సహోదరులలో పాపులర్ అయిన వారిని కూడా వారు లక్ష్యంగా చేసుకొని బలహీనంగా చేయాలనుకుంటున్నారు.
ఈ మధ్య తెలుగు స్టేట్స్లో యూట్యూబర్స్ వ్యూస్ కోసం ఏం చేయాలో తెలియక bharatavarsha అనే ఛానల్లో కొంచెం జర్నలిస్ట్ టైప్ బిల్డప్ చేస్తున్నాడు. ఏదో నేనే తప్పులు పట్టేశానని పనికి మాలిన యాటిట్యూడ్, పనికి మాలిన లాజిక్తో చెత్త చెత్త వాగుతున్నాడు. కట్టు బొట్టు ఆ బ్రహ్మచారి ఏమన్నా నీకు సెక్సీగా కనిపించాలా? పరబట్టండి నా కొడక. దానికి నువ్వు మళ్ళీ వేదాల్లో ప్రమాణం తీసుకొచ్చి కట్టు బొట్టు ఉండాలి, మంచి చీర కట్టుకోవాలి, జుట్లు పెంచుకోవాలి, అఘోరాలు చూడండి బట్టలు ఇప్పేసి తిరుగుతూ ఉంటారు, అడవిలో పన్నెండు సంవత్సరాలు అట్లాగే తిరగమంటారు గురు. మరి దానికి కూడా వేదాల్లో ప్రమాణం ఎక్కడుందని నువ్వు అడుగురా పోయి. అఘోరాల్ని అడుగురా, నీకు దమ్ముంటే చూద్దాం. నీ రూల్సా? నువ్వేమైనా ఆదిశంకరాచార్యుడా, లేకపోతే రమణ మహర్షా, లేకపోతే శివుడా? అసలు నువ్వు ఎవడ్రా క్వశ్చన్ చేయడానికి? పది సంవత్సరాల క్రితం అసలు నువ్వు ఎవడ్రా? నీకు అసలు ఛానల్ ఉండేదా? నిన్న మొన్న నువ్వు ఛానల్ పెట్టుకొని వచ్చినావు, నీ స్థాయి ఏంటి?
లలిత్ కుమార్ గారి గురించి ఏమన్నా ఆడేమన్నా పోనీ పత్తిత్తా? ఆడు ఆ జ్యువెలరీ జ్యువెలరీ డైమండ్స్ ఏదో ఉంది కదా, వాళ్ళని బెదిరిస్తూ అరవై లక్షలు బెదిరిస్తూ చక్కగా షాపులో కూర్చొని అరవై లక్షలు ఇవ్వాలి కావాలి అని బెదిరిస్తూ ఆ వీడియోలు వాడిని పోలీసులు పట్టుకెళ్ళటం ఇదంతా చూసాం. మరి వీళ్ళు ధర్మ పరిరక్షకులా? వీళ్ళు ధర్మాన్ని కాపాడే వ్యక్తులా?
ఇంకా వీరంతా కలిసి చిన్నజీయర్ స్వామి చుట్టూ తిరుగుతూ వంగి వంగి దండాలు పెడుతున్నారు. కానీ ఈ వ్యక్తి మద్యం స్కామ్లో ఉన్నాడన్న ఆరోపణల మధ్య ఉన్నాడని చెబుతున్నారు.
నూట ఎకరాల నూట రెండు ఎకరాల పొలాన్ని జీయర్ స్వామి ఆశ్రమాన్ని పెట్టుకున్నాడు. ఈ ఆశ్రమానికి ప్రతి శనివారం నాడు చుట్టుపక్కల ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లందరికీ డబ్బులు ఇస్తారు వాళ్ళు. ఆ ఏరియా ఉన్న వాళ్ళందరికీ పొలిటికల్ లీడర్లకు డబ్బులు ఇస్తారు. అంతా రియల్ ఎస్టేట్ దందా.
ఈ దేశంలో మొట్టమొదటి అంటరాని నెంబర్ వన్ ఎవడంటే జీయర్ స్వామి. వాడే అంటరాని వాడు మొదటిగా. కనుక ఆ భూముల మీద కనుక నిజంగా ప్రయత్నం చేస్తే కనుక మీడియా కానీ ఇంకా వివిధ సంఘాలు కానీ చాలా పెద్ద అవినీతి ఉంది, భూ కుంభకోణాలు ఉన్నాయి దాంట్లో. ఇప్పుడు దానంతా స్మార్ట్ సిటీ పెట్టేసి ఒక్కొక్క ప్లాట్ నాలుగు కోట్ల రూపాయలకు ఐదు కోట్ల రూపాయలకు విక్రయిస్తున్నారు వాళ్ళు. మొత్తం దాదాపు ఐదారు గ్రామాలను మొత్తం వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. కొత్త భూస్వాములు వాళ్ళు ఆధ్యాత్మిక రూపంలో కొత్త భూస్వాములు వెలుస్తున్నారు.
ఇది ఆధ్యాత్మికత, ఇది పవిత్రత. సోదరులారా, మేల్కొనండి. మీరు భక్తితో ఇస్తున్న విరాళాలు ఇవి దేవుని రాజ్యానికి కాదు, ఇవి మద్యానికి, జల్సాలకు, కామ వాంఛలకు వినియోగించబడుతున్నాయి. దేవుని ఎంచుకోడు. మనుష్యులు ఏమైనా విత్తినైనా అదే కొయ్యునుగాక. గలతీయులకు ఆరు ఏడు. మన ప్రభువు యేసయ్య ఎప్పటికీ ఇలా చేయలేదు. ఆయన బలహీనుల్ని ఆదరించాడు. ఆయన దోపిడీ పెట్టలేదు, ప్రాణమిచ్చాడు. మన బలహీనతల కోసం సిలువ మోశాడు. ఆయన చెప్పినదే, నేను సేవింపబడుటకు రాలేదు, సేవించడానికి వచ్చాను. మార్కో పది నలభై ఐదు. కాబట్టి నీవు మోసానికి లోను కావద్దు. నీ మనసు దేవునికి సమర్పించు. మాయగాళ్లకు డబ్బులు ఇవ్వవద్దు. నిన్ను రక్షించగల ఏకైక దేవుడైన యేసునందు నిజం ఉన్నది. ఆయనే మార్గం, సత్యం, జీవం. యోహాను పద్నాలుగు ఆరు. ఇప్పుడు మేల్కొనాల్సిన సమయం వచ్చేసింది. అసత్య భక్తి నుండి దేవుని సత్య సేవలోనికి రా. హిందూ సోదరులారా, మీరు మోసపోవద్దు. జాగ్రత్తగా ఉండండి, ప్రశ్నించండి, పరిశీలించండి. ఎవరు దేవుని నామం చెప్పినా సరే వారి క్రియలను చూస్తే సత్యమో అసత్యమో తెలుస్తుంది. దేవుని వాక్యము చెబుతున్నది, ఫలితాల ద్వారా మీరు వారిని తెలుసుకుంటారు. మత్తయి ఏడు ఇరవై. మన కలిసి ఉండవలసిన సమయం ఇది. ఒకరినొకరు గౌరవించుకుంటూ ఒకరికొకరు జాగ్రత్తగా హెచ్చరికగా నిలబడాల్సిన సమయం. మతం పేరుతో మోసం చేసే వారిని ప్రశ్నించాలి, వెలుగులోకి తీసుకురావాలి. మన హృదయంలో ద్వేషం లేదు, కానీ అసత్యంపై నిరసన తప్పనిసరి. నిజమైన ప్రేమ అనగా సత్యాన్ని చెప్పడమే. హిందూ సోదరులారా, మేల్కొండి, అప్రమత్తంగా ఉండండి. మనమంతా దేవుని సృష్టి. ఆయన ముందు మనమంతా సమానము. ప్రభు యేసు నామములో మీకు శాంతి, జ్ఞానం మరియు సత్య మార్గం ప్రసాదించబడును కాక. ఆమెన్.